హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఈరోజు రొయ్యల బిర్యానీ చేస్తున్నాను. వాటికి కావాల్సిన ముందుగా బాండలు పెట్టుకున్నా, అది వేడయ్యాక నూనె పోస్తున్నా.
బిర్యానీ మసాలా,
బిర్యానీ
బిర్యానీ ఆకు, మూడు పచ్చిమిరపకాయలు, రెండు ఎర్రగడ్డలు కట్ చేసుకున్నవి, లైట్గా కలుపుకోండి.
ఆనియన్స్ బాగా వేగినాయి. అల్లం పేస్టు రెండు స్పూన్లు, రెండు టమోటాలు, కొంచెం ఉప్పు. సిమ్లో పెట్టుకొని బాగా వేయించుకోవాలి, అడుగు మాడకుండా చూసుకోవాలి. ఈరోజు కూడా న్యూ ఇయర్ స్పెషల్ అని మా మామయ్య రొయ్యలు తెచ్చాడు బిర్యానీ చేయమని. బాస్మతి రైస్ రొయ్యలు తెచ్చిచ్చాడు, అందుకని రొయ్యల బిర్యానీ స్పెషల్గా చేస్తున్నాను. అందరూ ఇంట్లో ఏం స్పెషల్ చేశారో కామెంట్ చేయండి. మూడు స్పూన్ల కారం, ఒక స్పూను ధనియాల పొడి, ఒక స్పూను బిర్యానీ మసాలా, ఒక స్పూన్ గరం మసాలా, కొత్తిమీర, పుదీనా.
ముందుగా రొయ్యలు వేసుకోవాలి. ఇప్పుడు ముందుగా ఒక అరగంట ముందు పసుపు సాల్ట్ కలిపి పెట్టుకున్నవి అవి. నేను ఒక అర కేజీ రొయ్యలు తీసుకున్నాను. అడుగు మాడిపోకుండా కొంచెం వాటర్ పోస్తున్నా, నీళ్ళు పోస్తున్నా. నీళ్ళు పోసుకున్న తర్వాత మూత పెడుతున్నా. కొద్దిగా సిమ్లో పెట్టుకోవాలి. బాగా తగ్గిపోతుంది. ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ వేస్తున్నా. నీళ్ళు లేకుండా బియ్యంలో వంచేసుకోవాలి. ముందుగా సిమ్లో పెట్టుకొని బాగా కలబెట్టుకున్నా. స్మెల్ అయితే అదిరిపోతుంది. ఒక ఫైవ్ మినిట్స్ ఉంటే రొయ్యల బిర్యానీ రెడీ అయిపోతుంది.